ఒక గ్రామంలో ఇద్దరు గాజుల వ్యాపారులు సాహు, శ్రీను ఉండేవారు. వాళ్ళు గ్రామాన్ని రెండు భాగాలుగా పంచుకొని పోటీ లేకుండా వ్యాపారం చేసేవారు. ఒకరోజు ఉదయం సాహు తన భాగంలో గాజులు అమ్మేందుకు బయలుదేరాడు. ఓ చిన్న గుడిసె లోపల అవ్వ, బయట ఆమె మనవరాలు ఆడుకుంటుంది. చిన్నపిల్లకి గాజులు చూసి మక్కువ అనిపించి అవ్వను అడిగింది. అవ్వ చెప్పింది, నా దగ్గర డబ్బులు లేవమ్మా, కానీ ఈ పాత పళ్ళెం ఉంది. ఆ పళ్ళాన్ని సాహుకి చూపించింది. సాహు చూసి ఇది బంగారు పళ్ళెం అని గ్రహించి దురాశపడ్డాడు. ఇది పనికిరాదు అన్నాడు సాహు. బాధగా అవ్వ తిరిగి వెళ్ళింది. మధ్యాహ్నం అయ్యేసరికి శ్రీను అదే మార్గంలో తన గాజుల బుట్టతో వచ్చాడు. అవ్వ మళ్ళీ పళ్ళెం చూపించి, ఇది తీసుకొని గాజులు ఇస్తావా అని అడిగింది. శ్రీను ఆశ్చర్యపోయి చెప్పాడు, ఇది బంగారు పళ్ళెం అమ్మా, ఎంతో విలువైనది. రాజుగారి దగ్గరికి తీసుకెళ్దాం, ఆయన మంచి ధర ఇస్తారు అన్నాడు శ్రీను. రాజు పళ్ళాన్ని పరిశీలించి అది నికరమైన నిజమైన బంగారమని తేల్చాడు. అవ్వకి మంచి బహుమతి ఇచ్చి గౌరవించాడు. శ్రీను నిజాయితీకి మెచ్చుకుని రాజుగారు కోటలో ఉద్యోగం ఇచ్చారు. గ్రామస్తులు సాహు మోసం తెలుసుకుని అతని దగ్గర గాజులు ఎవరూ కొనడం మానేశారు. చివరికి సాహు వ్యాపారం కోల్పోయి ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఈ కథ యొక్క నీతి, మోసం చేసి సంపాదించిన దానికన్నా నిజాయితీకే ఎక్కువ విలువ ఉంటుంది.